జనవరి 1 నుంచి కొత్త రిజిస్ట్రేషన్ విలువలు అమల్లోకి రానున్నాయి. పట్టణాలు, గ్రామాల్లో సమాంతరంగా ఈ కొత్త విలువలను ప్రవేశపెట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రస్తుత విలువలకు 10% నుంచి 15% వరకు పెరుగుదల వచ్చే అవకాశం ఉంది. వైసీపీ ప్రభుత్వంలో జరిగిన తప్పులు మరలా పునరావృతం కాకుండా కూటమి సర్కార్ ఏర్పాట్లు చేస్తోంది. అసమానతలు లేకుండా శాస్త్రీయ పద్ధతిలో విలువలను పెంచే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ఈసారి రిజిస్ట్రేషన్ విలువలతో పాటు నిర్మాణ విలువలను కూడా సవరిస్తున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. జిల్లా జాయింట్ కలెక్టర్ పర్యవేక్షణలో మార్గదర్శకాలకు అనుగుణంగా విలువల సవరణ ప్రతిపాదనను జిల్లా కమిటీలు ఆమోదించాయి. ఈ నెల 20 నాటికి ఈ ప్రతిపాదనలు సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో నోటీసు బోర్డుల్లో ఉంచనున్నారు. ఆపై ఈ నెల 24 వరకు అభ్యంతరాలు, సూచనలు స్వీకరించనున్నారు. ఈ అభ్యంతరాలపై పరిశీలన 27 వరకు జరగనుంది. ఎవరికైనా వీటిపై అభ్యంతరాలు ఉంటే తమ అభ్యంతరాన్ని ప్రభుత్వానికి తెలియజేయవచ్చు. 2025 జనవరి 1 నుంచి కొత్త రిజిస్ట్రేషన్ విలువలు అమల్లోకి వస్తాయని రాష్ట్ర రిజిస్ట్రేషన్ స్టాంపుల శాఖ ఐజీ శేషగిరి సోమవారం ఉత్తర్వులు జారీ చేశారు. ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా అన్ని అవసరమైన చర్యలు తీసుకోవాలని జిల్లా రిజిస్ట్రార్లను ఆదేశించారు. వైసీపీ ప్రభుత్వంలో జరిగిన విలువల పెంపులో సరైన విధానాలు పాటించకపోవడంతో అసమానతలు చోటు చేసుకున్నాయి. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం చర్యలతో ఈ అసమానతలను తొలగించేందుకు వేగంగా పనులు చేపడుతోంది.